హాయ్ అండి, మసాలా క్యాప్సికమ్ కర్రీ అండి. బెంగళూరు మిర్చి అంటారు, దొడ్డు మిర్చి అంటారు, క్యాప్సికమ్ అంటారు. ఎట్లా పిలుచుకునే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి క్యాప్సికమ్ శుభ్రంగా కడిగేసుకొని లోపల ఇత్తులన్నీ కూడా తీసేయాలి. అలా రెండు పీసులతో కూడా వండుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి అన్నీ కూడా సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. లవంగ, యాలుక్కాయ, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే నువ్వులు, కొబ్బరి ఎక్కువగా తీసుకోండి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మనకి సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నంగా తరిగేసి వేసుకొని కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ నువ్వులన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు, అల్లం వెల్లుల్లి వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పడితే అంత టేస్ట్ అనేది వస్తుంది. నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ కూడా మన కర్రీలో కలిసి చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ మొత్తం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా మిక్సీ గిన్నె కడిగి ఆ వాటర్ కూడా వేసుకోవాలి. మనకి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కారము మీరు రుచికి సరిపడగా వేసుకోండి. సాల్ట్ చాలా చాలా బాగుంటుంది. అడుగంటకుండా స్టవ్ మీడియంలో పెడుతూ చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే మనకి క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ అంతా కూడా చూసారా పైకి వచ్చింది. ఈ కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసి వాటికి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, మనకి త్వరగా ఉడికిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇలా మన గ్రేవీ అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మనకి నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ ఇలా కర్రీలో కనిపించాలి అనుకుంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుద్ది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. చూశారు కదా, లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్ట్ చేసేద్దాము. వావ్, చాలా చాలా బాగుందండి. చపాతీ అయినా రైస్ అయినా ఇంకా వేరే లెవెల్ అంత టేస్ట్ అయితే ఉంది. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంది.